అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. అపచారం, అపవిత్రం ఈ పదాలన్నీ చాలా చిన్నవి. ఇంతకన్నా కొత్త పదం ఏమైనా ఉంటే వెతకాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర ఏ రాజకీయ నాయకుడైనా, ఏ మానవ మాత్రుడైనా, ఏ స్థాయి ఉన్నవాడైనా ఒకటే. కానీ అక్కడే ఆ దేవదేవుడు దగ్గరే అవహేళనగా అపచారానికి పాల్పడితే, దేవుడి ప్రసాదాన్నే కల్తీ చేయటానికి ప్లాన్ చేస్తే అది కూడా అలా ఇలా కల్తీ కాదు. ఏదో క్వాలిటీ లేని నెయ్యి వాడటం కాదు, లేదు పామాయిల్తో కలిపిన నెయ్యిని వాడటం కాదు, ఇండస్ట్రియల్ కెమికల్స్తో కలిపినటువంటి నెయ్యిని పాలు లేకుండా వెన్న లేకుండా నెయ్యిని తయారు చేసి ఆ నెయ్యితోటి లడ్డూని తయారు చేసి, కేవలం అక్కడ మాత్రమే కాదు చాలా హిందూ దేవాలయాలకి అదే నెయ్యిని పంపిణీ చేసి ఎంత దుర్మార్గానికి పాల్పడ్డారన్న విషయం ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలికి చూస్తూ ఉంది. దీని మీద మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తిక్ గారు.
సార్, ఒక్కసారి రాజకీయాలని, రాజకీయ పార్టీని, రాజకీయ పార్టీ నాయకుల్ని పక్కన పెడదాం. ఎందుకంటే సగటు హిందువుగా మాట్లాడుకోవాల్సిన సమయం నేను అనుకుంటున్నాను. ఈ ప్రపంచంలో ప్రతి హిందువు, కోట్లాది మంది హిందువులు ఖచ్చితంగా పవిత్రంగా భావించేటువంటి స్వామి వెంకటేశ్వర స్వామి. జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలి, స్వామివారి ప్రసాదాన్ని తినాలి అనుకుంటారు. కానీ అక్కడే అపచారం జరిగితే, ఆ స్వామివారి కళ్ళెదుటే ఆ శ్రీవారి లడ్డూలో కల్తీని కలిపితే, ఆ కల్తీ కూడా కెమికల్ అయితే దీన్ని ఎలా చూడాలి?
సర్వనాశనం అయిపోతారంట. ఒకటే మాట, మీరు అన్నట్టు మీరు ఇవన్నీ పక్కన పెట్టమన్నారు కాబట్టి, ఒక హిందువుగా వంద కోట్ల మంది హిందువుకు ప్రతినిధిగా, అంటే ఎయిటీ పర్సెంట్ పాపులేషన్ హిందూస్ ఉన్నాం ఈ సమాజంలో బతుకుతున్నాం మనం.
అంతే. అవును
ఇప్పుడు ఎవరికొవరికి ముస్లిమ్స్కి వక్ఫ్ బోర్డులు ఉన్నాయి, క్రిస్టియన్స్కి మిషనరీస్ ఉన్నాయి, మరి హిందువులకి అసలు రక్షణకి ఏమీ లేవు ఎందుకని?
అవును
ఈ కుహనా లౌకికవాదుల ముసుగులో ఆయా రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకు కోసం మన మీద దాడులు జరుగుతుంటే చూస్తూ ఉన్నాం. వైసీపీ ప్రభుత్వం నూట అరవై ఐదు దేవాలయాల మీద దాడులు చేస్తుంటే ఎవరు మాట్లాడిన లేడు.
అవును.
అంతర్వేదిలో రథం దగ్ధం అయితే ఏం మాట్లాడిన లేరు. ఏంటిది, ఎక్కడికి వెళ్తున్నాం?
అంటే నా నాకు ఒక విషయాన్ని క్లారిటీగా చెప్పండి.
బలవంతంగా మత మార్పిడులు చేస్తున్న మాత్రం
వైసీపీ హయాంలో డబ్బుల కోసం జరిగిన స్కామా ఇది, లేదు అంటే హిందూ మనోభావాల మీద కావాలని చేసిన కుట్ర? మీరు ఎలా చూస్తున్నారు?
డబ్బు అంటే వాళ్ళకి దగ్గర ఎక్కువ ఉంది సార్, అది తెలుసు కదా. ముప్పై మూడు కేసుల్లో ఇప్పటికీ స్టిల్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి బెయిల్ మీద ఉన్నాడు. రేపు ఫోర్టీన్త్ ఏమో తప్పకుండా హాజరవుతానని చెప్పి చెప్పాడు. First time twenty first హాజరవుతున్నాడు కాబట్టి అందుకే ఈసీఏ ముప్పై ఐదు వేల కోట్లు అటాచ్ చేసింది.
Twenty first
వాళ్ళ దగ్గర డబ్బు లేక కాదు, హిందువుల మనోభావాలు దెబ్బతీయటం.
అంటే హిందూ మతం మీద కోపంతో
మన పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పాపం తీసుకుని వెళ్ళి డిక్లరేషన్లో పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసి సంతకం పెట్టాడు, గమనించారు మీరు. ఆ తర్వాత అదే సమయంలో ఈయన వెళ్తాడు అనుకున్నారు, ఎందుకు వెళ్ళలేదు?
పవన్ కళ్యాణ్ గారి సతీమణి తిరుపతి వచ్చి సంతకం పెట్టే దర్శనం చేసుకున్నారు.
వెళ్ళి సంతకం పెట్టారు. ఈయన ఎందుకు వెళ్ళ?
సంతకం పెట్టాల్సి వచ్చిందని వెళ్ళలేదా? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు,
గతంలో కూడా సార్, గతంలో కూడా కొన్ని విమర్శలు ఏంటంటే, ఒకటి సంతకం పెట్టి వెళ్ళలేదని మీరు మీరు లేవనెత్తిన పాయింట్, సతీ సమేతంగా వెళ్ళలేదు, కనీసం శ్రీవారి దగ్గరికి వెళ్ళటం పక్కన పెట్టేస్తే ఆ సెట్ను తన ఇంట్లో చేపించుకొని పూజా కార్యక్రమాలు చేశారు.
సతీ సమేతంగా వెళ్ళలేదు ఎవరు.
ఆ రోజు ప్రసాదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి తీసుకోవడానికి కూడా ఇష్టపడలేదు, పక్కన టిష్యూ పేపర్లో పెట్టారు అనే విమర్శలు కూడా ఉన్నాయి వాళ్ళ మీద
అవన్నీ కూడా మనకు బయటకు వచ్చినాయి. ఇప్పుడు బలవంతన శారదా పీఠాధిపతి ద్వారా, విశాఖ శారదా పీఠాధిపతి ద్వారా హంపి వెళ్ళి నదిలో మునిగినంత మాత్రాన, హిందూ మతం స్వీకరించి మాత్రాన స్వీకరించినట్టు కాదు సార్ అది. అవునా కదా? అది మీకు కూడా తెలుసు కదా. తర్వాత రెండోది, మీరు అన్నట్టు దేవుడి దగ్గర మనం వెళ్ళాలని అనుకో అనుకోవాలి కానీ దేవుడిని మన దగ్గర తెచ్చుకోవాలనుకోకూడదు. అది చాలా ఘోరమైన పాపం.
కదా.
క్లేమోర్ మోన్లో పెరిగి పేలిపోయి చంద్రబాబు నాయుడు గారు మాత్రం బయటపడ్డాడు. ఇప్పటికీ ఆయన గుర్తు. ఎందుకంటే శ్రీవారి చెంతన ఆయన పుట్టాడు కుప్పంలో. ఆయనకి ఎంత పవర్ఫుల్లో వెంకటేశ్వర స్వామి తెలుసు, అంతే కదా, మనం చూసాం కదా. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. నేను కార్తీక్ గారు మీరు ఒకటే అంటారు సార్, వాటికన్ సిటీ తర్వాత ప్రపంచవ్యాప్తంగా భక్తులు కానీ ఆదాయం కానీ ఎక్కువ వచ్చేది తిరుమల తిరుపతి దేవస్థానం. మీరు అన్నట్టు జీవితకాలం ఒక్కసారైనా పోయి దర్శించుకోవాలనుకుంటారు. మీరు నేను మనం చందాలో మనం కాలినడకన వెళ్ళటం, మొక్కు తెచ్చుకోవటం, పరమ పవిత్రంగా భావించే లడ్డు అపవిత్రమైందంటే ఆ లడ్డు దాంట్లో ఈ కెమికల్స్, ఈ కల్తీ, ఈ దీన్ని మనం కూడా తిన్నట్టేగా, మనల్ని కూడా అవమానించినట్టే కదా సార్.
అవును, అంతేగా. మనోభావాలు
మొత్తం జాతి మొత్తాన్ని అవమానించినట్టే, మన హిందువులు మొత్తాన్ని అవమానించినట్టే. హిందువులు ఏమాత్రం మనలో సిగ్గు సెరవేమని ఉంటే దీన్ని ఒక ఉద్యమంలా తేవాలి. ఒక పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ప్రశ్నించాలా?
మొదటిసారి మీ నోటి నుంచి ఈ పదాలు వింటున్నా.
నేను ఎప్పుడూ మాట్లాడేవాడిని కాదు, మీరు చెప్పారు కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి మాట్లాడమని అన్నారు కాబట్టి నేను మళ్ళా చెప్తున్నా, మన మీద దాడులు జరుగుతూ ఉంటే ఇప్పుడు ఇంతమంది పీఠాధిపతులు, స్వామీజీలు, గురూజీలు ఇంతమంది ఉన్న దేశంలో మన హిందువుల మీద దాడులు జరుగుతుంటే మన లడ్డు అపవిత్రం అయిపోతే అసలుకి ఉత్తరాఖండ్ చెందిన భోలేబాబా కంపెనీలో అసలుకి ఒక పాల ప్యాకెట్ కూడా అమ్మని ఇది.
ఇంకో విషయం తెలుస్తూ ఉంది నాకు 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 ఇప్పుడు ఈ మధ్య తెలిసిన విషయం ఏంటంటే, అసలు భోలే బాబా డైరీ కాదది. అంటే ఒరిజినల్ భోలే బాబానేమో ఉత్తరప్రదేశ్లో ఉంది, కానీ అదే పేరుతో మనం మామూలుగా కిందే బాటిల్ తోటి పేరు పదం మార్చేసి పెట్టుకుంటారు కదా, లైన్ మార్చేసి పెట్టేసుకుంటారు కదా మాయ చేయటం కోసం, అలా ఉత్తరాఖండ్లో పెట్టిన కంపెనీ అంటే ఇది.
ఇది అవునవును అదే ఒక లీటర్ కూడా చేసింది లేదు, ఒక బటర్ కూడా లేదు.
దీనికి పాలు సేకరించే కెపాసిటీ లేదు, వెన్న సేకరించే, అవును <laughs> మిల్కు లేదు, బటర్ లేదు, గీ వచ్చేసింది.
రెండు వందల యాభై కోట్లు ఇచ్చారు సార్. అరవై మూడు లక్షల కేజీలు సార్. ఏం సార్ ఇది? ఎవరి సొమ్ము సార్ ఇది? పాపం పాపం పట్టుకోరు, తప్పండి, ఇది చాలా ఘోరమైంది. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తే వచ్చాడు పగటేషగాడు అన్నారు ఆయన్ని. పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసి ఆ కాలు నడకన్న పత్తిది కుంకుమ అయి పెట్టి వెళ్తుంటే ఆయన్ని ఏమన్నారు సార్ వీళ్ళు? వీళ్ళు మనుషుల పశులా? ఇప్పుడు ఆయన ట్వీట్ చేశాడు, మరి నేను చెప్పింది కరెక్టా కాదా? లడ్డు అంటే తీపిదేదో స్వీట్ కాదది, హిందువుల మనోభావాల్ని, హిందువుల పవిత్రత కాపాడేది లడ్డు ప్రసాదం. మమ్మల్ని అవమానించారు, హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలన్నాడు. ఆయన వాస్తవంగా అడిగింది, ఆయన చెప్పింది కరెక్టా కాదా ఇప్పుడు చెప్పండి?
అంతేగా. ఖచ్చితంగా సనాతన బోర్డు కావాలి, హిందూ ధర్మ పరిరక్షణ జరగాలి.
కావాలి. ఇప్పుడు ధర్మారెడ్డి జరగాలి. ఇప్పుడు ధర్మారెడ్డి ఏం చెప్పాడు?
ఇప్పుడు సార్
నా నన్ను సరే తీసేయండి, పైన వాళ్ళు సంతకం పెడితే నేనేం చేయాలంటున్నాడు. అంటే ఆయన అప్రూవల్గా మారాడు, ఆయన అప్రూవల్గా మారాడు అంటున్నారు.
ధర్మారెడ్డి, అవును
ఒక ధర్మారెడ్డి ఆయనే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాడు, ఆయనే ఈవో, ఆయనే జేఈఓ.
తర్వాత చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఆయనే, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి ఆయనే, ఎంత వీళ్ళే వైవి సుబ్బారెడ్డి. అసలు ఏంటి సార్ ఇది?
నాకు తెలియక అడుగుతాను సార్, ఇప్పుడు నాస్తికత్వాన్ని తప్పు అని నేను అన్ను, ఖచ్చితంగా అన్ను. కానీ అది హిందూ దేవాలయం. భూమన కరుణాకర్ రెడ్డి గారు రాడికల్ స్టూడెంట్ యూనియన్లో పనిచేశారన్నది చరిత్ర తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మరి అలాంటి వ్యక్తిని రాసే
వాళ్ళ పాప కూడా క్రిస్టియానిటీ పద్ధతిలో పెళ్లి చేశారని కూడా తెలుసుగా.
సరే పోనీ క్రిస్టియానిటీ కూడా కాదు, నాస్తికత్వమే అనుకుందాం ఒకసారి అనుకుందాం. కానీ రాజశేఖర్ రెడ్డి గారు ఒకసారి, జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి అలాంటి వ్యక్తిని టీటీడీ బోర్డు చైర్మన్ ఎందుకు చేశారు అంటే,
అంటే వాళ్ళు చెప్పినట్టు వింటారండి, ఏదైనా చేయొచ్చని
అంటే దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు అక్కడ పోయి కూర్చోవచ్చా?
అంతే కదా, తప్పు కదా అది, అది తప్పు కదా సార్. ఇప్పుడు అది తప్పు కదా. ఇప్పుడు అదేనది మీరు అన్నయ్య పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, ఇప్పుడు ధర్మారెడ్డి అప్రూవల్గా మారాడు, అప్రూవల్గా మారినంత మాత్రం తప్పు చేస్తే తప్పదు కదా, ఆయనకి తప్పదు. వైవి సుబ్బారెడ్డి పిఏ అకౌంట్లో అరవై కోట్లు ఉన్నాయంట, ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎక్కడ ఈ బోలేబాల కంపెనీ ఏంటి? రెండు వందల యాభై కోట్లు ఎవరికి ఎవరు ఇష్టం వచ్చినట్టు ఇస్తారు? బోర్డు మెంబర్స్ ఎవరప్పుడు? బోర్డు మెంబర్స్ దీంట్లో శిక్షించబడాల్సిందే, చైర్మన్, ఈవోలు అందరూ తప్పదు. ఇక్కడ దేవుడితో పెట్టుకోకూడదు, ఎవరితోనైనా పెట్టుకోవచ్చు. కార్తీక్ గారు ఇప్పుడు నేను చెప్తున్నా మీ ManamTv సాక్షిగా ఎవరితోనైనా పెట్టుకోవచ్చు. కానీ ఎందుకంటే మా తల్లిదండ్రులు కూడా మా శ్రీనివాసరావు నా పేరు కూడా పెట్టారు. కాలినడకన చిన్నప్పుడు పుడితే నన్ను కూడా కాలినడకన తీసుకెళ్లారు.
మీ పేరులో ఉంది కానీ
అప్పటి నుంచి నేను సాధ్యమైన తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళాలనుకుంటా, ఖాళీ ఉన్నప్పుడు వెళ్తూ ఉంటా. ఎవరితో అయినా పెట్టుకోవచ్చు, కానీ ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే సర్వనాశనం అయిపోతారు సార్. నేను చెప్తున్నా ఇప్పుడు కార్తీక్ గారు, మీ మనోవేదన మీ ఇంట్రడక్షన్లో ఎప్పుడు లేని విధంగా నేను మాట్లాడితే ఈ రాజకీయాలు నేను పక్కన పెట్టనంటే పక్కన పెట్టే నేను మాట్లాడుతున్నా, ఒక విశ్లేషకుడు మాట్లాడుతున్నా, ఒక common man as a law man, ఒక ఒక లా చదువుకున్నాడుగా సగటు హిందూగా మాట్లాడుతున్నా.
అంతే, సగటు హిందూగా కావాలి నాకు.
తప్పు సార్ ఇది. ఎవరు భావాలు ఎవరికి ఎవరికి ఎవరి మతం వారిది, ఎవరి కులం వేరు. ఇప్పుడు ఇంత నూట నలభై ఐదు కోట్ల మంది జనాభా ఉన్న ఈ దేశంలో వంద కోట్ల మంది హిందువులకి ఇప్పటివరకు సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలని పవన్ కళ్యాణ్ గారు అడిగేదాకా లేదంటే ఏంటి సార్ ఇది? మనం కొడతా ఉంటే మన గుడులు చూస్తూ ఉండాలా? విగ్రహాలు మెడ తీసుకెళ్తా ఉంటే చూస్తూ ఉండాలా? రథాలు దగ్ధం చేస్తుంటే ఎవడు పిచ్చోడు మంట పెట్టారంటే చూస్తూ ఉండాలా? ఇదే ఇదెక్కడ సమాజం సార్? ఇది కాదు కదా మనకు కావాల్సింది. మారాలి సార్, ఎక్కడైనా మారాలి. వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఆ లడ్డు అపవిత్రం, ఎవడైనా దోషులు లోపల పోవాల్సిందే.
Thank you sir.